ఈరోజు అందాలు ఒక కుండీకి ఎంత పెద్దగా పూసిందో పువ్వు మాత్రం చూడ్డానికి నా రెండు కళ్ళు సరిపోలేదురా బాబోయ్. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నా. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. రియల్గా ఒక గులాబీ తోట ఉంటే నాకు ఈ ప్రపంచంతో పనే ఉండదేమో అన్నంత ఎంత హ్యాపీగా ఉందో చూడ్డానికే నా కళ్ళు సంతోషంతో నిండిపోతుంది. చూడండి ఎంత బాగున్నాయి, గడ్డి పూల్లాగా ఉన్నాయి అసలు. వీటి అందమే వీటిది. మీరు కూడా చూసి కన్నులతో ఆనందించండి. ఎంత బాగున్నాయో కదా. మీకు నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. విషయం ఏంటంటే మా షాప్ వెనక ఒక చెట్టు ఉంది. మేమైతే గుబ్బకాయలు అంటాం. మేము కొంతమంది అయితే సీమ రేగు పండు అంటారేమో. ఓకే, గుబ్బకాయ తెచ్చిచ్చారు తెలిసిన వాళ్ళు. ఎంత తీయగా ఉందంటే పండింది తింటే. ఇప్పటి కాలం వాళ్ళకు తెలియదు అనుకుంటా. ఎక్కడన్నా దొరికితే పేరెంట్స్ పిల్లలకి తినిపించండి, healthy. Thank you, bye bye.